క్యాప్లేసి కళ్ళు పోవట్లేదా? కళ్ళద్దాలు పెట్టుకోవట్లేదా? హెయిర్ గ్రే అవ్వట్లేదా? స్కిన్ అదే టెక్చర్తో ఉంటుందా? These are all ఏంటి? బట్ బ్రెయిన్ ఎందుకు తీసుకోలేకపోతున్నాం? మెమరీ ఎందుకు తగ్గుతుంది పెద్దవాళ్ళల్లో చెప్పండి? ఒకప్పుడు కళ్ళద్దాలు పెద్దవాళ్ళకి వచ్చాయి, ఇప్పుడు సెకండ్ క్లాస్ పిల్లోడికి కూడా కళ్ళద్దాలు తగిలించుకొని తిరుగుతున్నాడు. బాయ్. అది వరకు పళ్ళు ఊడిపోయేది ఎప్పుడో ముసలోడికి. ఇప్పుడు మీరు డెంటల్ డాక్టర్ దగ్గర చూడండి ఎవరుంటారో, రూట్ కెనాల్ ఎంతమందికి చేస్తున్నారో, పెళ్లి కాకుండా వాళ్ళందరికీ క్యాప్ రేపటి తగిలిస్తున్నారు. వై? పళ్ళు ఊడిపోయేది ముసలమ్మకి, కానీ ఇప్పుడు ఏజ్ ఫ్యాక్టర్ ఉందా? Because అర్థం చేసుకోవాలి మన మెకానిక్స్ని, అర్థమవుతుందా? సో దానికి ప్రతిదానికి ఒక స్టిగ్మా, స్టిగ్మా అంటే ఏదో ఉంది, అది మానసిక ప్రాబ్లం అంటే ఏదో అని ఆలోచన అసలు ముందు పోవాలి. మనసు అనేది శరీరంలో ఒక భాగమే. అది వచ్చింది అంటే చాలా వరకు సక్సెస్. ఓకే.